లెక్చరర్స్ కాలనీ వస్తా ఉందా?
వస్తాను.
లెక్చరర్స్ కాలనీ మిత్రులందరికీ కూడా నమస్కారాలు. ఈ నెల 13వ తేదీ జరగబోయే ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని మన కాలనీలో ప్రజాస్వామ్య పరిరక్షణ వేదిక ఐక్య వేదిక సభ్యులు టివి రెడ్డి గారు, వారి మిత్ర బృందం అంతా కూడా ఎన్నికలను ఎలా ఉపయోగించుకోవాలి అనే విషయం మీద అవగాహన కల్పించడానికి ఏర్పాటు చేసిన ఈ సమావేశంలో అందరికీ తెలియజేసేది ఏమంటే, మనము ఒక్కరే ఏమీ సాధించుకోలేము, ఏమీ చేయలేము.
అల్తాఫ్.
అందువల్ల మన ప్రతినిధిని శాసనసభకు కానీ తర్వాత పార్లమెంటుకు కానీ పంపించి మన సమస్యలను పరిష్కరించే విధంగా ఒక వ్యక్తిని అక్కడికి పంపుతాం. ఆ వ్యక్తి మనకు కావలసిన అన్ని, అంటే విద్య, వైద్యము, తర్వాత మన అవసరాలు, నిత్యావసరాలు, వీటన్నిటినీ సక్రమంగా మనకు సమకూర్చే విధంగా చేయడానికి మనము ఎమ్మెల్యేని కానీ ఎంపీని కానీ ఎన్నుకుంటాం. కాబట్టి ఆ క్రమంలో భాగంగా మనం 13వ తేదీ జరగబోయే ఎన్నికల్లో మన ఓటు హక్కును సక్రమంగా వినియోగించుకోవాలి. తర్వాత మనం ఓటు హక్కును ఉపయోగించుకోకపోతే మన ఎమ్మెల్యేని కానీ ఎంపీని కానీ మనం ఏమి కూడా మీరు చేయలేదు, ఈ విషయంలో ఎందుకు మీరు చేయలేదు అని అడిగే హక్కును కోల్పోతాం. అందువల్ల మనం మన ఓటు హక్కును వినియోగించుకోవడంతో పాటు రేపు పొద్దున్నే వాళ్ళని ప్రశ్నించే హక్కును కూడా కలిగి ఉండాలని చెప్పాలంటే ఓటు హక్కును సద్వినియోగం చేసుకోవాలి. మరి ఆ ఓటు హక్కును సద్వినియోగం చేసుకోవడం ఎలా అని చెప్పాలంటే, ఉన్న క్యాండిడేట్స్లో ఎవరు మంచివారు, తర్వాత అందరిలోనూ మనం ఎవరినైతే ఎన్నుకుంటే మన అన్ని అవసరాలు తీర్చగలిగిన నాయకుడు ఎవరు అనేది మనము ఆలోచించి తగిన విధంగా ఓటు వేసుకోవాలి. కాబట్టి ఓటును దుర్వినియోగం చేయకూడదు. ప్రతి ఒక్కరు కూడా మన కాలనీలో ఉండే అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ ఓటు హక్కును వినియోగించి మంచి ప్రజాస్వామ్య విలువలను పరిరక్షించే విధంగా అందరూ కూడా చర్యలు తీసుకోవాలని చెప్పని కోరుతున్నాను.